ఇది కేసరి సముద్రం బ్రిడ్జి పరిస్థితి. ఇక్కడ ఎండబెట్ల గ్రామస్తులు ఉన్నారు. వాళ్ళు బ్రిడ్జి లేక ఎంత ఇబ్బంది పడుతున్నారు వాళ్ళ మాటలనే ఒకసారి వినండి. చెప్పండి అన్న, ఏంది?
దారులు ఇంద్రకల్లు మొత్తం ఒక మూడు నాలుగు ఊళ్ళో వచ్చి ఇంద్రా మొన్న వచ్చి దారుడైనా పడిపోయిండు.
ఆ, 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 ఆ,
పడిపోతే మేము అందరం బట్టి గుంజినాం, బయటికి వేసినాం.
ఆ, ఆ,
మాకు ఈ ఈ బ్రిడ్జికి కట్టిస్తే మాకు మంచిది, లేకుంటే మాకు ఇలా బోనాల పండుగ ఇంత బెల్లం లేదు గిల్లం లేదు, మొత్తం మేము ఇక్కడనే వాళ్ళు అక్కడనే.
ఆ, ఆ, ఆ,
మేము ఎంత ఘోరంగా అంటే మా మా ఇట్లా మా ఊరికి వచ్చే ఆడపిల్లలు కూడా టిప్పరు రాకుండా మళ్ళీ వేసారు.
ఆ, ఆ, ఆ. మరి ఇది హామీ ఏమైనా ఇచ్చిరా ఈ బ్రిడ్జి కట్టిస్తామని?
ఆమె ఇచ్చిండ్రు, కట్టిస్తే ఇంతవరకు ఏది బ్రిడ్జి లేదు.
ఆ,
నారకాల్లో బ్రిడ్జి కట్టుంటే ఇక్కడ గుంతలు గుంతలు తీసిండ్రు పిల్లలకు తీసిగా బంద్ చేసిండ్రు.
ఆ. కాదు, ఇది కొద్దిగా ప్రమాదంగానే ఉందిగా మూల మలుపు.
చాలా ప్రమాణం ఉంది ఇక్కడ, చాలా ప్రమాణం ఉంది ఇది.
ఆ. మరి ఇక చూడండి, ఇక్కడ చూడు ఒక్కొక్కరు చేతులు పట్టుకొని దాటుతున్నారు.
చూడండి ఒక
రోజు పరిస్థితి ఏంటంటే వీళ్ళు దినసరి పని చేసుకుంటే కానీ నడవదు. నాగర్ నాగర్ కర్నూలు పోయి పని చేసుకొని రావాలి సాయంత్రం పూట.
చేసుకుంటే బతాం మేము.
పెద్దోళ్ళు ముసలోళ్ళు గత మూడు రోజుల నుంచి ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడంటే వర్షం ఉంది, ఎన్నోసార్లు ఏండ్ల నుంచి వాళ్ళు అర్జీలు పెట్టుకుంటున్నారు. అయినా గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఏ వ్యక్తి కూడా పట్టించుకుంటలేడు.
ఏ ప్రాబ్లం పట్టించుకోలేదు మమ్మల్ని.
ఇది ఖచ్చితంగా ఎండబెట్ల గ్రామస్తులకు ఈ బ్రిడ్జిని ఖచ్చితంగా ఏర్పాటు చేయాలి. లేకపోతే మేము మీకు పెద్ద ఎత్తున మేము నిరసన కార్యక్రమం గ్రామస్తులతోని ఒకసారి మొత్తం ఈ రోడ్డు బంద్ పెట్టి నిరసన కార్యక్రమం తెలియజేస్తాము. దయచేసి మేము కలెక్టర్ గారిని అడిగినా లేదా మున్సిపల్ కమిషనర్ అడిగినా ఫండ్ వచ్చింది చేస్తున్నాము అది ఇది అన్నారు, ఈ మాటలే చెప్తున్నారు.
ఎవరు పట్టించుకుంటారు మమ్మల్ని?
ఓ గ్రామస్తులు కూడా చెప్తున్నారు చూడండి, ఈయన సీనియర్ దాదాపు ఊర్లో ఫస్ట్ నుంచి ఉన్నాడు అన్న.
నేరే పనిచేసిన, నేరడిగా పనిచేసినాను, ముప్పై ఏళ్ళు పనిచేసిన.
మరి ముప్పై ఏండ్ల వ్యక్తి ఇప్పుడు పని పని చేసిన ముప్పై ఏండ్ల వ్యక్తి ఇక్కడ ఉన్నా ఏంది పరిస్థితి ఏంది? ఎవరన్నా ఇబ్బంది పడ్డారా ఇక్కడ?
రోజు ఇబ్బంది పడుతూనే.
మరి
పడిపోయిండు ఇంట్లో ఆయన వచ్చి మొన్న వచ్చి బండి వేసుకుని పడిపోయిండు. పడిపోతే మొత్తం మేము సహకారం ఇచ్చి చేసినాం.
ఓకే సరే, ఎమ్మెల్యే గారు మీరు కూడా ఒకసారి దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి ప్రత్యేక ఫండ్స్ రిలీజ్ చేసి బ్రిడ్జిని ఏర్పాటు చేయగలరని మనవి.
మా మీద దయ ఉంచి మంచి చేస్తే మంచిగా ఉంటుంది అంతే.
దయచేసి రిక్వెస్ట్. లేని పరిస్థితిలో మేము గ్రామస్తులతో కలిసి పెద్దగా ఎత్తున దీని నిరసన కార్యక్రమం ఉంటుంది.